వర్షి, అగో ఇంట్లో ఉన్నదా? ఇది ఏడున్నది?
ఏమో దబా దబా వచ్చి ఏం వెతుకుతాను?
అగో ఇక్కడనే ఉన్నావానే? ఇగో ఈ పైసలు పట్టుకో.
ఏంటిది? ఏం కొనుక్క రావాలి?
కొనుక్కొచ్చుడు కాదు, ఇక వెంకన్న పైసలు ఇచ్చిండు, ఇగో దాచిపెట్టుమని. ఇంట్లో దాచిపెట్టుపో,
ఏంటిది? అబ్బో మళ్ళా మళ్ళీ అడుగుతుంది తిడతాడు. సప్పదాకా సరే అంటే అయిపోయా. ఇకదే
ఇంట్లో దాచిపెట్టు.
ఏమో అంటాడు. ఆ సరే మంచిది.
దీనికి సరిగ్గా నచ్చిందో ఏం రాలేదో మళ్ళీ చెప్తా. ఇగో ఈ పైసలు ఇంట్లో దాచిపెట్టు, దాచిపెట్టు, అర్థమైందా?
ఆ అంత తెలుసు. నేనేమన్నా చిన్నపిల్లని ఆ పారేయడానికి?
పారేసుడు కాదే, ఇంట్లో పెట్టు, ఇంట్లో పెట్టు అంటానా గట్లా. ఫోన్ వస్తుంది. హలో, ఇంట్లో పెట్టు, ఇంట్లో పెట్టు. అత్తాను అత్తానా, తొందరనే అత్త, ఐదు నిమిషాలు లక్కంట.
ఇప్పుడు పొలగాళ్ళకి ఎందుకు? ఎప్పటికీ పొలగాళ్ళకి ఏదో ఒకటి ఇప్పేయమంటాడు. మరి నేనైతే అద్దా? పొలగాలంటే మస్తు ఇష్టం, నేనైతే అద్దు.
అబ్బా జామకాయలు తిందాం. అబ్బా ఒక్క జామకాయ కూడా లేదు, అన్ని పిందెలు పిందెలే.
బుజ్జి ఏం చేస్తానవే ఈడ?
ఏం చేస్తానో జామకాయ తిందామని వచ్చినా, నీకు చెప్పినా అర్థం కాదు.
ఏమో నీ తుత్తర మాట నాకు అర్థం కాదు. కానీ తమ్ముడు ఏడి? ఇగో బాపు మీకు కొనుక్కోమని పైసలు ఇచ్చిండు.
అవునా? తెయ్యి.
ఏంటిదే చేయి చాపుతావు? తమ్ముడు ఏడి? తమ్ముడిని తీసుకురాపో. జమ్మికుంటకు పోయి నీకేమన్నా కొనిస్తా, అట్లనే నేను కూడా కొనుక్కుంటా.
సరే.
తీసుకురాపో. ఇన్ని పైసలు ఇచ్చిండు, ఏమన్నా కొనుక్కోవాలి.
శివశంకర శంకర ఓ పాప నివాస పరమేశ్వర, నీ ఉండే పాపురము చేరేదిలా, ఓ నీ ఉండే ఆపురము చేరేదిలా, నీ చల్లని పాదాలు తాకేదేలా, కరుణాకర మమ్ము కరుణించరా, కరుణాకర మమ్ము కరుణించరా, కరుణించి కాపాడి మరి బ్రోవరా, శివశంకర భజంకర ఓ పాప నివాస పరమేశ్వర.
కన్నీ దేవుడు కరుణించిండ్రా.
ఏంటిదో ఏమైంది?
డాడీ మనకేమైనా కొని మమ్మీ మమ్మీకి డబ్బులు ఇచ్చిందంట.
ఏ మమ్మీ దేనికో ఇస్తే దేనికో అంటది. మమ్మీ నమ్ముతారవా?
నమ్ముతలేను కానీ మనకు కొనిస్తే అయిపోయా.
కానీ తర్వాత డాడీ తిడతాడు కావచ్చు.
మాకేం తెలియదు, మమ్మీ కొనిచ్చిందని చెప్తే అయిపోయా.
అంతేనంటావా అక్క?
అంతేరా నడువు, మమ్మీ కొనిస్తుందంట.
సరే బా, తర్వాత చూసుకుందాం.
దాచిపెట్టమన్నాడు, మళ్ళీ ఇప్పుడు వేయమంటాడు. ఏం మనిషో ఏమో. తాళం వేసి ఇదేటి పోయింది? ఈ తాళం వేసేందుకు ఇది అటు ఇటు తిరిగే తాళం వేసేందుకు? దొంగల భయం ఉన్నట్టు తాళం వేసింది. అది పైసలు ఇచ్చిన వాళ్ళే తాళం వేసి ఇంట్లో దాచిపెట్టారు సందుగల. ఉట్టి పిచ్చిది, ఏదైనా చెప్తే మస్తు జాగ్రత్త పడుతుంది. వర్షి పిల్లలు, అరే ఎటు వేలు వీళ్ళు? ఓ వర్షి, ఆ వెంకన్న పైసలు అడుగుతా అంటే అరే ఎటు పోయింది ఇది? పిల్లలు, అరే పిల్లలు ఎక్కన్నారా వీళ్ళు? ఏది ఆడతాలో? అరే అంతటి ఎతుకుతి ఎటు వేలు మరి వీళ్ళు? కాళ్ళు వచ్చి పాడైతానాయి. అబ్బో అబ్బో, కట్టెలకు పోయిందా మరి? కట్టెలు దేనేది ఎత్తి ఇక్కడ ఏనే ఎత్తి పొలగాలను తీసుకొని ఎటు పోయింది అసలు ఇది?
ఏం షాపింగో ఏమో, ఏదన్నా అడిగితే పెదవులు కదిలిస్తాను కానీ మాట్లాడుతూనే లేరు. ఏమో నోరు అరిగిపో అరిగిపోయినట్టే చేస్తారు. పొలగాళ్ళు ఇక మీ బాప అడిగితే అమ్మ ఓనిచ్చిందని చెప్పండి, అయినా తినేకాడికి తిని పట్టుకొస్తారు కదా, పట్టుకురండి.
అగో ఎటు వెళ్ళే వర్షి, ఎటు వెళ్ళే? ఎటువారైనా మీ గురించి చూడబట్టి బుజ్జి ఎటు వెళ్ళరా?
షాపింగ్ పోయినాం డాడీ.
మాకు గోనిచ్చిన కోనిచ్చిందా మమ్మీ అని అడుగుతానవా? తినేకాడికి తిన్నారు, ఇగో పట్టుకొచ్చుకున్నారు. వాళ్ళకి గోనిచ్చినాకనే మిగులుతా నేను కొనుక్కున్నా.
నేను అడిగేదేంది, మీరు చెప్పేదేంది? షాపింగ్కి ఎందుకు వెళ్ళరా బుజ్జి? షాపింగ్కి ఎందుకు వెళ్ళు?
నువ్వు పైసలు ఇచ్చి పిల్లగాళ్ళకు ఏమైనా కొనిమన్నావు అంట కదా.
నేనెప్పుడు ఇచ్చినా, నేనెప్పుడు కొనియమన్నా? నేను ఇయ్యలే కాదురా బుజ్జి. పైసలు ఎక్కడి అసలు మీకు ఎక్కడి?
తిన్నారంటేనేమో నమ్మకం లేదా? వీళ్ళ కొరకే ఐదారు షాపుల పొంటి ఇది నచ్చిందారా, అది తింటారా, ఇది తింటారా, మీ బాబుకి ఇంతగానో పైసలు ఇచ్చిండ్రు, మనం తినాలనుకునే అన్ని తినుండి అని వీళ్ళకి అన్ని ఇప్పించిన. ఇగో ఇప్పించినాక తినేకాడికి తిన్నారు, మళ్ళీ కవర్లో పట్టుకొచ్చుకున్నారు. వీళ్ళకి ఐదారు షాపుల పొంటి తిరిగినాకనే ఆఖరికి పైసలు మిగిలితే నేను షాపింగ్లో పొంటి పోయినా. ఇక ఆడికి పోయినాక ఆ దుకాణంలో నేను చెప్పేది వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి చెప్పింది నేను అర్థమవుతలేదు. ఏ కాలం మారింది, వాళ్ళు ముత్యాలు రాలిపోయినట్టే మాట మాట్లాడుతూనే లేరు. ఓ గుసు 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 అని వాళ్ళే వాళ్ళే షోలలో మాట్లాడుకుంటారు. ఏదో ఒకటని పట్టుకొచ్చిన పది ఇరవై గల చీరలు చూపెట్టారు కానీ ఒకటి రెండో పట్టుకొచ్చుకున్నా నేను. ఏం చేయాలి, కాలం మారింది, అసలు మాట్లాడుతూనే లేరు.
బోసిని అంటే నేను ఇచ్చిన పైసలు పెట్టి కొనుక్కొచ్చిన అయ్యిందే.
ఆ కొన్న అన్ని చీరలు చూపెట్టంగా ఇవి రెండే నచ్చినాయి నాకు. నువ్వు చేతిలో పైసలు పెట్టి పిల్లలకి ఏమన్నా కొని అని అన్నావు కానీ మరి నువ్వేమన్నా కొనుక్కోవే అన్నావా? ఏమైనా పిల్లలు పిల్లలు పిల్లలు, పిల్లలకి అది కొని పిల్లలకి ఇది కొని అని పిల్లల గురించి చూస్తావు కానీ పిల్లం అయితే అద్దా? చూడుగో కవర్ కూడా ఎక్స్ట్రా పట్టుకొచ్చిన కూరగాయలకైతే అని.
నేను పిల్లలకి ఎందుకు కొనియమన్నానే? ఆ పైసలు మనయే కాదే, అప్పుడు ఇచ్చిన పైసలే పట్టుకుపోయి కొన్నావే. అయ్యో భగవంతా భగవంతా, ఐదు వేల రూపాయలు తీసి చేతిలో పెట్టినా ఒట్టిగా.
ఎంత పని చేసావే మర్చి.
ఆగరాదు, తాళం తీత్త తిందు. ఆకలి అయినప్పుడు అలా నెత్తి కొట్టుకున్నాడు బాగా అలవాటు అయింది. తాళం ఇక్కడ పెడితే దొంగ దొర భయం. వంట గంజులు గ్యాస్ ఉన్నాయి కదా.
అయ్యో కాదు, దీన్ని నాకు మంట పుట్టుకొత్తాంది. అయ్యో భగవంతా,
అబ్బా అక్క నువ్వు ఒకదాని మీద తింటారా? నేను కూడా వస్తాను. ఆవు.
ఆ తారా కలిసి తిందాము. వాళ్ళ వాళ్ళది, మన లొల్లి మనది.
మనకు గాలి నుంచి ఎందుకు తిందాం పటు.
ఆ తిందాం.
దీని సంగతి ఎట్లా ఎప్పుడు మరి? అసలు ఏంది దీని కథ, ఏంది దీని లక్షణం ఏంది? అది వరకే కొంచెం కొంచెం మంచిగా నచ్చేది, పోతానే పోతానే మొత్తం పోయింది. అసలు ఈయననే అత్తలేదు, దీనికి ఏం చెప్పినా ఏం అత్తలేదు. మళ్ళీ ఓ మాటకో మాట ఓ మాటకో మాట మాట్లాడుతూనే ఉన్నది. ఎట్లా ఏం చేయాలి, ఎట్లా చేయాలి?
ఇగో ఆగు, రాత్రి అన్నం మెత్తబడ్డది. నేను పోయేటప్పుడు కొంచెం తినిపోయినా నీకోసం మనం ఉంచినా కానీ అంత మెత్తబడ్డది. నువ్వు ఎంత తలకాయ కొట్టుకున్నావు ఒక అర్ధ గంట ఆగాల్సిందే. బియ్యం పెడతా ఆగు.
ఓరిని కర్మం పాడవాడ తిండి కూడా లేదా? దీని చేతుల ఉట్టిగా పెట్టిన పైసలు వాసి అయ్యో నేనన్నా దాచిపెట్టుకొని పోతే అయిపోవు. తలిపేసి ఉన్న వాళ్ళని దబా దబా పోయి జామ చెట్టు కింద ఉన్నదని దానికి ఇచ్చిన. ఛీ, మొత్తం చీరలు కొన్నది. ఇప్పుడు ఏమన్నా మాట్లాడదామంటే మళ్ళీ ఏం మాట్లాడుతుందో ఏమో, దాన్ని అదే మాట్లాడుతుంది. మాట్లాడు కాదు, రేపు ఏదైనా పంచాయతీ పెద్ద మనుషులు పిలిపించి పంచాయతీ పెడతా. దీని సంగతి అప్పుడు అవుతుంది ఆగు చెప్తా. అవుతుంది దీని కథ అవుతుంది ఆగు రేపు.
మా కళ్ళమాకు చెట్టాకు అసలు వాసనే వత్తలేదు. అదే సీతక్కోల చెట్టుకైతే మంచిగా వాసన వస్తుంది. మా ఆయన అందుకనేనేమో ఈ కరివేపాకు వేసిన కూరలు చేస్తే అసలు నచ్చలేడు మెచ్చలేడు. సీతక్కల కూర అయితే కమ్మ ఉన్నదని తింటాడు.
అగో లేచింది పొద్దుగాలనే చెట్ల కాడికి వచ్చింది. ఏం చేస్తానవే ఇక్కడ, ఏం చేస్తావు?
ఆ పాలు రాలే, షాయి పెట్టలే. పాలు వచ్చినాక షాయి పెట్టకపోదునా? బర్రే పాలు ఇయ్యనట్టున్నది, అందుకనే వాళ్ళు పాలు తీసుకురాలే.
కాదు కాదు, అవుతుంది అల్లి సంగతి అవుతుంది అవుతుంది ఆగు.
అగో ఎటో పోతాడు, మనసు విప్పి ప్రశాంతంగా నాలుగు మాటలు మాట్లాడిందే లేదు. ఏమన్నంటే తలకాయ గుద్దుకొని వ్యా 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 అంటాడు. ఆ పాలు వష్టాలతో లొల్లి పెట్టుకుంటాడో ఏమో.
దీంతో వశపడది, పెద్ద మనుషులతో మాట్లాడి విడాకులు చేయించమని చెప్తా. అబ్బో దీని పెంట కాలిపోని పెంట, ఏం చెప్పినా ఏం నచ్చలేదా?
ఏం కూర వండన్నో చెప్పకనే వాయే. ఏదన్నా కూర వండితే నచ్చడు మెచ్చడు. ఈ చింత చిగురు తెంపి వండన్నా నచ్చుతాడో నచ్చడో.
ఇక వాళ్ళే అత్తరు, వాళ్ళే అత్తరు, దీని సంగతి చెప్తారు.
అగో పోతివి ఆస్తివి ఎటు పోయొచ్చినావు?
ఉష్, లొల్లి పెట్టక ఆగు, కుర్చీలు పట్టుకొచ్చే తాగు, లొల్లి పెట్టకు.
ఏమో ఊ అంటాడు. ఏందో ఏమో పో. ఈ చింత చిగురు తెంపి పప్పన్నేత్తా.
ఎట్లా చేసి మాట్లాడాలి, మాట్లాడి కథం చేసుకోవాలి, లేకుంటే దీని పిచ్చితోనే అంత ఆగమవుతుంది, అంత ఆగం అంగనంగడి చేస్తుంది.
చేతి వెనకకి పెట్టుకొని ఎందుకు వణుక్కుంటే నిలబడతాను? చలి పెడితే ఇంట్లో వండుకోపోరాదు, ఎండాకాలం బయట నిలబడి వణుకుతాండు.
ఆగు ఆగు, నీ సంగతి ఆగు, మా మాట్లాడిన అత్తాలు ఆగు. అత్తాలు రాలి రాలి రాలి.
బుచ్చపతి ఇక చెప్పు ముచ్చట.
నీ కొరకు పనులన్నీ వదిలిపెట్టుకొని వచ్చుడైతుంది.
ఆ రాలి రాలి, మీ గురించే చూస్తానా, ఇక్కడ కూర్చోవాలి.
ఎవరినో పిలుచుకున్నాడు, ఎప్పుడు తావుడే లేదు, తాగుతున్నాను పిలుచుకున్నాడు. అయ్యింది సోపద్దాలు నన్ను
ఇక కూర్చున్నారు కదా, పరిస్థితి అంతా మీకు తెలిసిందే. ఇక నా పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. పెళ్ళెందుకు చేసుకున్నారా నాయన అని చెప్పి తలకాయ పట్టుకునేటట్టున్నది నా పరిస్థితి. ఇక ఏం చెప్పత్తలేదు, ఏమనత్తలేదు, అంతా మీకు తెలుసు కదా ముచ్చటంతా.
తెలుసు కానీ నువ్వు కూడా చెప్పాలి ముచ్చట.
ఒకసారి చెప్తేనే పరిస్థితి అనేది ఏంటిది అనేది తెలుస్తుంది చెప్పడానికి.
ముందే చెప్పవా? మా సోపద్దారులు వస్తాండ్రు గుడాలు వేయమంటే వేయకపోదునా నేను? కళ్ళు తెచ్చుకుంటారా లేకపోతే బరండికి పోతారా?
అది కాదే దీని సంగతి, ఒక ఇది పరిస్థితి. ఓటి మాట్లాడితే ఓటి, ఓటి మాట్లాడితే ఓటి. నేను మాట్లాడింది ఏమి నచ్చలేదు, ఏం చేయాలి నా గోస ఇక మీతో అని చెప్పి, మరి ఏంది ఇది తెగదెంపులా, మరి ఏం కథ అని చెప్పి మాట్లాడదామని మిమ్మల్ని రమ్మన్నా. నా పరిస్థితికి ఇది.
ఆ సంగతి తర్వాత కానీ బుజ్జి ఏదో బరండి తెలగాలంటుంది, ఏంటిదా సంగతి ఏంది?
అది గట్టనే అంటది, ఆలోళ్ళ గురించే కదా నేను మిమ్మల్ని రమ్మన్నది, పెద్ద మనుషులు ఎందుకు రమ్మన్నా? ఇగో పరిస్థితికి ఇది. ఓ ఏం అర్థం కాదు, ఓటంటే ఓటి మాట్లాడుతుంది, ఎటు వశపడతలేదు.
ఆ బుచ్చపతి ముందైతే తాళ పక్కన పెడదాం బా, తర్వాత మాట్లాడదాం.
ఏంది తాళ్ళ తాళ్ళేంది? మీరేమో ముచ్చట చెప్పడానికి వచ్చిండ్రు. అయ్యో నా పరిస్థితి ఏంది, నా పరిస్థితికి ఇది అని చెప్పి చెప్పుకోవడానికి మిమ్మల్ని రమ్మంటే తాడి చెట్లేంది, తాడి కళ్ళేంది, ఏంది ముచ్చట?
పెద్ద మనుషుల సంగతి తెలియదా? బుజ్జి కూడా ముందే మాకు ఇంటి ఇస్తుంది కదా.
అది ఓటంటే ఓటి మాట్లాడుతుంది అనే మీరు ఏమన్నా పెద్ద మనిషి స్థలం చేస్తారు, మరి విడాకులు చేస్తారు, ఏమైనా చేస్తారు అని చెప్పి మిమ్మల్ని రమ్మంటే ఆఖరికి ఇంటి తంది తాగడానికి పోదాంపా, కళ్ళు పోదాంపా, ఇదేంది పరిస్థితి? అయ్యో మీరేం పెద్ద మనుషులు, ఇట్లయితే పెద్ద మనుషులేనా, ఇట్లయితే కలవది, సపడక పోలి మరిగా. ఓ దేవుడు, ఓ భగవంతా, దీని కథ ఏంది, వీళ్ళ కథ ఏంది? అబ్బో గీ తాగుడు మనతోని కాదు.
అటుకులున్నాయి, అందులో ఉల్లిగడ్డలను మిరపకాయలు కలుపుకొని తింటారా మరి? నీకు బరండి పడదు కదా. ఓ రెండు బాటిళ్ళంతా కళ్ళు చెప్పు, అందులో రెండు గ్లాసులు నేను కూడా తాగుతా.
లొల్లే దీని గురించి పెడితే ఇదేంద్రో లొల్లు, నీ లొల్లి పాడుపడు, ఏం లేదే. ఇక మీరు పోలి పుణ్యం ఉంటుంది, ఇక మీరు పోలి కాదు, ఈ లొల్లి వద్దు, ఈ కథ వద్దు, ఈ లచ్చరం వద్దు.
అయ్యో నేను రెండు గ్లాసుల కళ్ళు అడిగినందుకు సోపద్దాలను పక్కకు పోయి తాగుదాం పాండి అని అంటాడు. అయ్యో తాగుపండి తీయరాదు, నేను మామగారింటికి పోయినప్పుడు రెండు లొట్టులు తెప్పించుకొని తాగుతా, మా బాపు మస్తు తీసుకొస్తాడు. ఈయన నమ్ముకునేదేంది?
ఇక నీ పరిస్థితి మాకు అర్థమైంది బిచ్చపతి. ఇక నీ పరిస్థితి పగోని కూడా రావద్దు, ఇక పోతుంది. ఇక పోదాం పా అన్న.
పెద్ద మనుషులు కూడా అర్థం చేసుకొని పోతాళ్ళు. దీనికి నా బాధ ఎప్పుడు అర్థమవుతుంది? భగవంతా, నా రాత గిట్టెందుకు రాసావు తండ్రి? నా రాత నెక్స్ట్ స్కిట్ అయినా మారుతావా?